ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా ఈ సాయంత్రానికి నీ చేతికి అందిస్తాను. నాపై నమ్మకం ఉంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినుబిడ్డా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా స్వయంగా నీ చేతిలో పెడతాను, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే కదండి. మరి బాబాగారి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏంటో, అసలు బాబాగారు ఎందుకు ఇలా అన్నారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీకు ఈ సాయంత్రానికి నిన్ను చేరుకుంటుంది. దాని ద్వారా నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో నన్ను చాలా ఇరకాటంలో పెట్టేస్తున్నాయి బాబా అని నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా. బిడ్డా, నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి మళ్ళీ నీకు నేను ప్రసాదించబోతున్నాను. జాగ్రత్తగా వినమ్మా. అలానే నువ్వు కోరుకున్నటువంటి అందమైన జీవితంతో పాటుగా కేవలం నీకోసం కావలసినటువంటి నీకు ఏదైతే నువ్వు నన్ను అడిగావో అవన్నీ స్వయంగా అన్నీ కూడా పూర్తిగా నీకు నేను ఇవ్వబోతున్నాను. ఎందుకంటే బిడ్డ, ఒక తండ్రిగా నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను కాబట్టేనమ్మా. కానీ నువ్వే నన్ను ఇంకా కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎందుకు తల్లి? నీకు సమయం అనేది గడుస్తున్న కొద్దీ ఆందోళన అనేది అధికమవుతుంది అని నేను అర్థం చేసుకోగలను. అయితే తల్లి, ఏమీ కూడా కంగారు పడకు. సమయానికి నీకు అన్నీ అందుతాయి కదా. ధైర్యంగా ఉండమ్మా. నేను నీ తండ్రి స్థానంలో ఉన్నాను, నీ బాబాని చెప్తున్నాను కదా. ఇక నువ్వు నిశ్చింతగా ఉండమ్మా. ప్రశాంతంగా అలా కూర్చుని ఉండు చాలు. అన్నీ నువ్వు కోరుకున్న విధంగానే నీకు అన్నీ కూడా చక్కబెట్టబోతున్నాను. అలానే ఏదైనా సరే బిడ్డ, నీ మనసులో ఒకటి గట్టిగా అనుకో. ఇక మనస్ఫూర్తిగా ఆ పని పూర్తి అయ్యేలా నేను చేస్తాను. నాకు అది కావాలి బాబా అని నువ్వు అడిగిన రోజే నీకు నేను అది అందివ్వడానికి సిద్ధంగా ఉన్నానమ్మా. కానీ కొన్ని కొన్ని కర్మ ఫలితాల వలన నువ్వు చేసుకున్నటువంటి చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుండి కాస్త దూరం అవుతున్నాయి. అయినా దిగులు పడకు.
అయితే మాత్రం నువ్వేమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదమ్మా. ఇక నీ కర్మఫలాలు అన్నీ తీరబోయే రోజున న్యాయంగా నీకు దక్కవలసినవన్నీ కూడా, నీకు దూరమైనవన్నీ కూడా స్వయంగా నేను నీకు అందిస్తాను, నీకు దగ్గర చేస్తాను బిడ్డా. నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోయే సమయం అనేది వచ్చేసింది. ఇక తల్లి, మరికొద్ది నెలల్లోనే నువ్వు కలలు కంటున్నటువంటి జీవితాన్ని నువ్వు గడపబోతున్నావు. నీ బాబా ఎప్పుడో నీ జీవితంలో రాసి పెట్టేశానమ్మా. ఇక నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. అదే ఒక్కసారిగా అందనంత ఎత్తుకు పైకి ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా అలా ఉండకమ్మా. నీకు మరీ మరీ చెబుతున్నాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను, నీకు ఏమి ఉన్నా లేకపోయినా సరే ఎప్పుడు నువ్వు ఒకేలా ఉండాలి బిడ్డా. ఇప్పుడు నువ్వు ఎలా అయితే ఉన్నావో రేపటి రోజున కూడా ఒక్కసారిగా అందనంత ఎత్తుకి నువ్వు ఎదగబోతున్నావని ముందుగా నీ బాబా నీకు ఒక సూచన ఇవ్వబోతున్నారు. అలా నువ్వు ఇక మంచి మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే నువ్వు ఎంత అనే అహంకారం మాత్రం నీ ఎదుటి వ్యక్తిలో రాకుండా, నీకు రాకుండా ఉండాలి. ఆ పేరు కూడా నీకు అస్సలు రాకూడదమ్మా. ఎప్పుడూ సమాజంలో రాకుండా ఉండాలి అనే ఈ బాబా ఎప్పుడూ కోరుకుంటారు. నీకు ఎంత కోపం ఆవేశంలో ఉన్నా సరే నీ ఆలోచనలు మాత్రం అస్సలు బయటికి మర్చిపోవద్దు. అలా మర్చిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన దానివి అవుతావు. ఇక నువ్వు కొత్త ఆరంభంలో పెట్టుబడిని పెట్టి ఉన్నావు కదా, ఇక దాని ద్వారా నీకు ఒక మంచి అనేది జరగబోతుంది. నీకు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఏ సందర్భంలో కలవాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోయాయి తల్లి. ఇక అవి మారవు. కొన్ని సంబంధాలు మాత్రం పుట్టుకతో వస్తాయి, మరికొన్ని పుట్టుకతోనే ఉంటాయి. నాకు నా బిడ్డవైనా నా భక్తులవైనా మీకు ఉన్న సంబంధం పుట్టుకతోనే ప్రారంభమయ్యి పుట్టుక నుండే అన్నీ కూడా ఉంటే వారికి నా మీద ఉన్న భక్తి అనేది ఏర్పడిన తరువాత పూర్తిగా ఇక నా బిడ్డల జీవితం అంతా కూడా మారిపోతుంది. అలానే తల్లి, మీరు చేసేటువంటి పని పట్ల మీకు అత్యంత శ్రద్ధ, నమ్మకం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. గుర్తుపెట్టుకోమ్మా, నమ్మిన వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తాడు, కొండంత అండగా ఉంటారు. కాబట్టి ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్లంతా నీడగా స్వచ్ఛంగా నువ్వు ఆ భగవంతుడు ఉంటాడు. ఆ అండా నీడ నీకు తోడు ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్ట శక్తులు కానీ ఎలాంటి చెడు శక్తులు కానీ ఏమీ చేయలేవు అని గుర్తుపెట్టుకో. దైవాన్ని ప్రతి క్షణం స్మరిస్తూ ఉండు. ధర్మాన్ని నువ్వు ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేత నువ్వు చేయవలసినటువంటి పనులంటూ ఏమీ లేవు. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటువంటి, అంటే నీకు కల్పించినటువంటి కర్తవ్యాలను నీకు నువ్వుగా స్వయంగా నిర్వర్తించడం తప్ప నువ్వు చేసేటువంటి పని అంటూ ఏది ఉండదు అని గుర్తుపెట్టుకో, తెలుసుకో బిడ్డ. మరొక మాట, నువ్వు అవసరమే లేదు అని అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అనేలా చేస్తుంది ఈ కాలం అనేది. కాబట్టి కాస్తంత ఓపికగా ఎదురు చూస్తూ ఉండాల్సిందేనమ్మా. ఎవరైతే నువ్వు అవసరం లేదు అని విర్రవీగుతున్నారో, అలా చెప్పి అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను. కాలం అలా చేస్తుంది. కాబట్టి ఓపికగా నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే తప్ప ఇక ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎవరిపైనా కూడా పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు బిడ్డా. చివరిగా ఒక్క మాట గుర్తుంచుకోమ్మా, నీకు రావాల్సింది నువ్వు దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం, నీ సంతోషం కోసం ఎదుటివారిని బాధపెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం, ఈ రెండు కూడా ఒక్క క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో. కానీ తల్లి, రేపటి నీ జీవితానికి నీ పతనానికి పునాదులు అని నువ్వు తెలుసుకున్న రోజే తప్పకుండా నీకు కేవలం ఒక్కటి అంటే ఒక్క రోజు మాత్రమే వస్తుంది అని మర్చిపోకు. అలానే ఎవరైతే ఇప్పుడు కాలదన్నారో అలాంటి వారు ఇప్పుడు అలాంటి వారందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా వర్తిస్తాయి. వారికి కావాల్సింది మొత్తం పూర్తిగా దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు. వారి సంతోషం కోసం వాళ్ళు నిన్ను అమాంతం బాధపెట్టి ఇక దానికి కారణం నీవని చెప్పారు. ఈ రెండు కూడా ఆ క్షణం వారికి సంతోషాన్ని ఇవ్వవచ్చేమో, కానీ తరువాత మాత్రం వారి పతనాలకు కారణాలు పునాది అదే వాళ్లే వేసుకున్నటువంటి పునాదులు అని వాళ్ళకి అస్సలు తెలియడం లేదు. అలా తెలిసిన రోజు మాత్రం ఒక్కటి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి బిడ్డ, నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి నువ్వు ఆలోచించకు, అసలు అవసరం లేదు కూడా అమ్మా. వారి గురించి నువ్వు ఏదో ఏదో ఆలోచించి ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి మనిషి కూడా తను పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజంలో ఉండేవాళ్ళే. ఇక ఇది సహజమేనమ్మా, అందరికీ కూడా జరిగేవే. కాబట్టి మరి నాకే ఎందుకు బాబా ఇలా జరుగుతుంది అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. గుర్తుపెట్టుకో బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఏం జరుగుతుంది అనేది ఎవ్వరూ ఊహించరానిది. అంటే వారి జీవితం, వారి రాత ఇది ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలో కలగబోతుందమ్మా. ఇక సంతోషంగా ఉండు. ఇప్పుడు నువ్వు దేన్నైతే పొందలేదు అని బాధపడుతున్నావో అది నువ్వు ఖచ్చితంగా పొందే తీరుతావు. ఇక ఈ సాయంత్రం లోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. నువ్వు ఎంతగా బాధపడ్డావో ఇక ఆ బాధకు కారణం తెలుసుకుంటావు. కారణం తెలుసుకున్న తరువాత నీ అతిపెద్ద సమస్యకి కూడా నువ్వు పరిష్కారం కనుక్కుంటావు. తరువాత నీ బాబా చేసే లీలలను, Sai లీలలను తెలుసుకుంటావు. ఇక నుండి పోయిన దాని గురించి చింతించకమ్మా. ఎప్పుడైనా సరే నువ్వు చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఓపిక పట్టి చూడు. ఓపిక అనేది చాలా విలువైనది. నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, భయంతో ఉన్న, బాధలో ఉన్న నీ బాబా నీకు ఎప్పుడూ తోడు ఉన్నారు అని ఏ క్షణము కూడా మర్చిపోకు. ప్రతి క్షణం నా నామస్మరణని అసలు విడిచిపెట్టకు బిడ్డా. నీ ఇష్ట దైవమైన నీ Sai తండ్రిని నమ్ముకో. నీకు ఎదురు ఏది ఉండదమ్మా. పంచభూతాలు సైతం నీకు దారిని చూపించి నీకంటూ ఏదో ఒక సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాయి. ఇది నీ Sai మాట అని మర్చిపోకు, గుర్తుపెట్టుకో బిడ్డా. ఇక నువ్వు యథార్థంగా ఉన్నన్ని రోజులు ఎక్కడైనా సరే నువ్వు నిశ్చయంగా ఉండవచ్చు. అదే నువ్వు వేషం వేసుకున్నావు అంటే ఎప్పుడైతే ఎవరో పట్టుకుంటారు అని నీ మనసే నీకు శత్రువై బాధిస్తూ ఉంటుంది. క్షణక్షణం కూడా బాధ పెడుతూ నరకం చూపిస్తుంది. కాబట్టి నువ్వు యథార్థంగా ఉన్నావు, ఇక నువ్వు నిశ్చలంగా ఉన్నావు. కాబట్టి ధైర్యంగా ఉండు. నా ఆశీస్సులు, అనుగ్రహం నీపై ఎప్పుడూ కూడా ఉంటుంది బిడ్డా. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా, ఇక నువ్వు ఎలాంటి భయము పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ కుటుంబానికి కూడా నేను రక్షక కవచంలా ఉంటాను. ఇక ఆనందంగా సంతోషంగా నీ జీవితంలో ఎప్పుడూ హాయిగా ఉంటుంది. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.